ప్రియమైనటువంటి సహోదరులందరికీ కూడా నజరేయుడైన యేసు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుని యొక్క మహాకృప మీకందరికీ కూడా తోడై ఉండును కాక. దేవుడు తన సన్నిధి కాంతిని మీపై ప్రకాశింపచేయునుగాక. దేవుని వాక్యం మీతో మాట్లాడుతుంది. ప్రియులారా, హృదయం అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి కలిగింది అని రాయబడింది. నిజంగా మన హృదయము ఎంత మోసకరమైంది, అది దాని యొక్క వ్యాధి ఎంత ఘోరమైంది. మరి యొక్క హృదయాన్ని ఎవడు గ్రహించగలుగుతాడండి? ఎవరు కూడా గ్రహించలేరు. కానీ ఒకని ప్రవర్తన బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారం చేయటానికి యెహోవానే నేను హృదయాన్ని పరిశోధిస్తాను అంటున్నాడు దేవాది దేవుడు. ఎప్పుడూ ఉండేవాడను అని నేను హృదయాన్ని పరిశోధిస్తాను అంటున్నాడు. అంతరింద్రియములను పరీక్షిస్తాను అని అంటున్నారు. ఇలాంటి దేవాది దేవుడు మనకెక్కడ కూడా కనిపించడండి. మరి ఈ రీతిగా హృదయాన్ని పరిశోధించే దేవునికి భయపడాలి కదా. భయపడకుండా న్యాయ విరోధంగా ఆస్తిని సంపాదించుకునేవారు ఎంతోమందిని చూస్తున్నాం. దేవునికి భయపడరు, మనుషుల్ని లక్ష్య పెట్టరు, మరి న్యాయంగా బ్రతకరు, న్యాయ విరోధంగా ఆస్తిని సంపాదిస్తూ ఉంటారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే, తాను పెట్టని గుడ్లను పొదిగే కౌజు పెట్టలాగా ఉన్నాడంటండి. కౌజు పెట్ట తాను పెట్టకుండా ఉన్నటువంటి గుడ్లని పొదుగుతూ ఉంటుంది. మరి ఆ గుడ్లు పెరిగి పెద్ద అయిన తర్వాత మరి సగం ప్రాయంలో వాడు దానిని విడిచిపెట్టాలి. అటువాడు కడపట వాటిని విడిచుచు అవివేకి అయిపోతాడంట. న్యాయంగా బ్రతకనటువంటి వాడు అవివేక్గా చేయబడతాడని రాయబడింది. కానీ గమనించాలి, మరి మనం ఎలా బ్రతుకుతున్నాం? మన హృదయాన్ని దేవుడు పరీక్ష చేస్తున్నాడండి. మన హృదయాన్ని పరిశీలన చేస్తున్నాడు. మన హృదయమేమో మనల్ని మోసం చేస్తుంది. మన హృదయాన్ని మనం నమ్మలేకపోతున్నాము. ఎందుకంటే మరి ఇక్కడ గమనిస్తే హృదయం అన్నిటికంటే మోసకరమైంది. బైబిల్ చెప్తుంది, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని రాయబడింది. యేసు ప్రభు అందరినీ ఎరిగినవాడు, మరియు ఆయన మనిషిని ఆంతర్యాన్ని ఎరిగినవాడు. కనుక ఎవడును మనిషిని గూర్చి ఆయనకి సాక్ష్యం ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు ప్రియులారా. మనుషుల్లో వివేకము కలిగి దేవుని వెతికే వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో అని యెహోవా ఆకాశం నుండి చూసి నరుల్ని పరిశీలన చేస్తున్నాడు. అంటే ఆయన పరీక్ష చేస్తున్నాడు. ఈరోజు నిన్ను నన్ను పరీక్ష చేస్తున్నాడు, మనల్ని పరీక్ష చేస్తున్నాడు, ప్రపంచాన్ని పరీక్ష చేస్తున్నాడు. నువ్వు ఆయన వెతికితే మరి ఆయన మరి నిన్ను బలపరుస్తాడు. యథార్థవంతులను బలపరుచుటకై యెహోవా కన్ను దృష్టి లోకమునంతటా సంచారం చేస్తుందని రాయబడింది. కనుక దేవుని దృష్టి నీపై పడుతుంది. నిన్ను బలపరచడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నువ్వు యథార్థవంతుడిగా బ్రతకాలి, న్యాయ విరోధంగా బతకొద్దు ప్రియులారా. హృదయం మోసం చేస్తుంది. మరి ఇక్కడ చూస్తే దేవుని కన్ను సంచారం చేస్తుంది. ఎందుకనంటే మరి తను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందినట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావాలండి. ఏదో ఒక రోజున మనం ఈ లోకాన్ని ముగిస్తాం. ముగించిన తర్వాత క్రీస్తు న్యాయపీఠం ముందుకు వెళ్ళాలి. కనుక బైబిల్ మనల్ని పిలుస్తుంది ఏమంటే, లెమ్ము తేజరిల్లెము, నీకు వెలుగు వచ్చున్నది, యెహోవా మహిమ నీ మీద ఉదయించును. చూడుము, కటిక చీకటి జనములను కమ్ముచున్నది, అయితే యెహోవా నీ మీద ఉదయించును. కనుక ఈ రోజున దేవాదేవుడు అంటున్నాడు, లెమ్ము అని చెప్తున్నాడు. అద్దరికి వెళ్ళాలి మనము, అవతల సైడ్కి వెళ్ళాలి. మరణానికి అవతల సైడ్, ఈ లోకానికి అవతల సైడ్ పరలోకం ఉంది. కనుక అద్దరికి పోదాం రండి అని పిలుస్తున్న యేసు ప్రభువుని గురించి మరి మీరు ఇంకా వివరంగా తెలుసుకోవద్దే పరిశుద్ధ గ్రంథాన్ని చదవండి. మీకు దగ్గరలోని క్రీస్తు దేవాలయానికి వెళ్ళాలని మనం చేస్తూ ఉన్నటువంటి వారు ప్రియులరా, ఒకసారి ఆలోచించేయండి. ఎన్నిసార్లు మోసపోతున్నావు? పుట్టినప్పటి నుంచి మోసపోతానున్నా నీ హృదయంతో. నీ హృదయాన్ని నిన్ను మోసం చేస్తూనే ఉన్నటువంటిది ఉంది. కనుక నీ హృదయంలో ఉన్నటువంటి మోసాన్ని చూడగలిగినటువంటి వాడు, విడిపించగలిగినటువంటి వాడు, శుద్ధి చేయగలిగినటువంటి వాడు, హృదయ శుద్ధినివ్వగలిగినటువంటి వాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. కాబట్టి ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచండి. ఆయన మాత్రమే పరలోకాన్ని వదిలిపెట్టి భూలోకానికి వచ్చి సర్వమానవ పాప పరిహార్థమై తన ప్రాణాన్ని కల్వరి శిలువలో అర్పించి చనిపోయినాడు, పాతిపెట్టబడినాడు, తిరిగి మూడవ రోజున సజీవుడు లేచినాడు. అందరు చూస్తుండగానే పరలోకానికి ఆరోహణమైనాడు. ఆయన విశ్వాసం ఉంచువాడు మరి ఎంత మాత్రం కూడా సిగ్గుపడ్డని రాయబడింది. ఆయనందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవాన్ని పొందుకుంటాడని రాయబడింది. పాపశుద్ధి పొందుకుంటాడు, మనశ్శాంతి పొందుకుంటాడు. అలాంటి అత్యుత్తమైనటువంటి కృపల చేత మీరందరూ నింపబడినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించును గాక. Amen. Thank you for watching. God bless you all.